దేవునామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నేను వారికి దేవుడనై యుందును. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము 38వ వచనంలో, వారు నాకు ప్రజలయ్యుందురు, నేను వారికి దేవుడనై యుందును. వారు నాకు ప్రజలయ్యుందురట, ఆయనట మనకి దేవుడై ఉంటూ ఉన్నాడట. ఎప్పుడు ఆయనకి మనము ప్రజలై ఉంటాము, ఆయన మనకి దేవుడై ఉంటాడు. చూడండి, ఒక మాట ఉంది, నీవు రక్షింపబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనమును కడిగి వేసుకొనుము. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ హృదయంలో నుండి నువ్వు ఎప్పుడైతే చెడుతనాన్ని కడిగి వేసుకుంటావో వారు నాకు ప్రజలయ్యుందురు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దేవుని బిడ్డవైతావు, దేవుని యొక్క ప్రజవైతావు, దేవుడు నీకు దేవుడుగా ఉంటూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, నీ హృదయంలో చెడుతనం ఉన్నంతసేపు నువ్వు దేవునికి ప్రజగా ఉండవు. నీ దేవుడు కూడా నువ్వు ఆయన నీకు దేవుడుగా కూడా ఉండడు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఇది. దేవుని బిడ్డలారా, నీ హృదయంలో నుండి చెడుతనముని కడిగి వేసుకో. ఎప్పుడైతే కడిగి వేసుకుంటావో నీవు ఆయనకి ప్రజగా ఉంటావు. అప్పుడు నీ ఎడల దేవుడు ఎన్నో మేలు చేస్తాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు 31వ అధ్యాయం 19వ వచనం, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. దేవుని బిడ్డలారా, వారు నాకు ప్రజలయ్యుందురు. ఎప్పుడు నువ్వు దేవునికి ప్రజగా అయి ఉన్నావంటే, నీ హృదయంలో నుండి చెడుతనమును కడిగి వేసుకున్నప్పుడు నువ్వు దేవుని ప్రజ అయి ఉన్నావు. నీ దేవుడు నీకు దేవుడై ఉన్నాడు. అప్పుడు ఆయన నీకు మేలు చేస్తూ ఉన్నాడు. ఎంతో గొప్ప మేలు నీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు. నువ్వు ఆయన ప్రజవై ఉండి దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నావు కాబట్టే నీ జీవితంలో ఈరోజు దేవుడు మేలు చేయనై ఉన్నాడు. ఆ మేలుని ఈరోజు ఆయన ఓపెన్ చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, జాబ్ విషయమే కావచ్చు, ఆరోగ్య విషయమే కావచ్చు, గర్భం విషయమే కావచ్చు, వివాహ విషయమే కావచ్చు, మరి ఏదైనా సరే ఆయన ఓపెన్ చేయబోతూ ఉన్నాడు ఈరోజు. నువ్వు దేవుని ప్రజగా ఉన్నప్పుడు ఆ ఓపెన్ అనేది నీ ముందు ఓపెన్ అయితే దేవుని బిడ్డలారా, ఆ మేలును ఓపెన్ చేస్తాడు. నువ్వు దాన్ని పొందుకుంటావు, దాన్ని అనుభవిస్తావు. వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు 147వ అధ్యాయము 14వ వచనం, నీ సరిహద్దులలో సమాధానం కలగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ఎంత గొప్ప మేలండి. నీకు సమాధానం లేకుండా ఉంటున్నావు కావచ్చు, నీ కుటుంబంలో ఐక్యత లేకుండా ఉంటున్నావు కావచ్చు, ప్రేమ లేకుండా ఉంటున్నావు కావచ్చు, మీదికి మాట్లాడుకుంటూ లోపల కుట్రలు పన్నుకుంటున్నారేమో ఒకరేడలో ఒకరు. కానీ ఆయన అంటున్నాడు, సమాధానమును కలగజేస్తానంటూ ఉన్నాడు. మంచి తృప్తికరమైన జీవితాన్ని మీకు కలగజేస్తానంటూ ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 37వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము.
నువ్వు దేవుని ప్రజగా ఉన్నట్లయితే నీ జీవితంలో సమాధానం ఇస్తున్నాడు, నీ జీవితంలో మేలునిస్తూ ఉన్నాడు, నీ జీవితంలో అద్భుతములు చేయబోతున్నాడు, నీ జీవితంలో ఎంతో తృప్తికరమైన జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. అంతేకాదు, అన్నిటిపైన విజయాన్ని నీకు నీ కుటుంబానికి ఇవ్వబోతున్నాడు. ఎంత ధన్యకరమైన స్థితి! నీ దేవుడు నీకు దేవుడై ఉన్నప్పుడు ఇలాంటి ధన్యకరమైన స్థితి కలగజేస్తున్నాడు దేవుడు. నీ దేవుడు నీకు దేవుడు కావాలంటే నీవు ఆయన ప్రజగా ఉండాలి, ఆయనను ప్రేమించే బిడ్డగా ఉండాలి. ఆయన నిన్ను ప్రేమించే రీతిగా నువ్వు జీవించినప్పుడు ఇవన్నీ కూడా నీ జీవితంలో, నీ కుటుంబంలో జరిగిస్తాడు దేవుడు. అలాంటి స్థితి దేవుడు మీకు మీ కుటుంబానికి అనుగ్రహింపజేయునుగాక. ఆమేన్.